రాధా!
మీరా? రండి, కూర్చోండి.
నన్ను రమ్మని పిలిచే అర్హత నీకు లేదు. నా ముందు నిలబడే యోగ్యత కూడా నీకు లేదు. నాకు ఈ నరక కూపంలో కాలు పెట్టడం ఇష్టం లేకపోయినా రాక తప్పలేదు.
మరంత అవసరమే వచ్చింది?
అవసరం కాదు, అగ్ని పరీక్ష దాపరించింది. మా కాపురమే కూలిపోయే ప్రమాదం వచ్చి పడింది. అందుకు బాధ్యులైన వారికి బుద్ధి చెప్పడానికి వచ్చాను.
అయితే మీరిక్కడికి దారి తప్పొచ్చారనుకుంటాను.
దారి తప్పింది నేను కాదు, తప్పుదారిన బ్రతుకుతున్న దానివి నువ్వు. పైకెంత అమాయకురాలిగా నటించినా నీ అవినీతి బ్రతుకు లోకానికి తెలియదనుకుంటున్నావా?
నీతి అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. తెలియని పేరెంటంగా నా గడపలోకి వచ్చి నన్నే అవమానించడం, ఏవో అపోహలు పెట్టుకుని నా మీద తప్పు వేయటం ఆధిక్యత అనుకోకండి.
అంటే నువ్వు తప్పు చేయలేదా? నా భర్తను వల్లో వేసుకుని మా సంసారంలో చిచ్చు పెట్టడం తప్పు కాదా? ఎంతో అన్యోన్యంగా హాయిగా బ్రతుకుతున్న ఆలుమగల్ని విడదీసి
ఆపండి! ముందు వెనకలు ఆలోచించకుండా నిందలు వేయటం సభ్యత కాదు. నిజాన్ని తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడటం సంస్కారం కాదు. మనసిచ్చిన వారిని తన వారిని చేసుకోవాలని తపస్సు చేయటం కూడా తప్పే అయితే ఒప్పులోని గొప్పేమిటో మీరే చెప్పండి.
మనసంటే ఏమిటో మమతంటే ఏమిటో ఎరుగని నీకు వారు మనసిచ్చారా? దాంపత్య జీవితంలో పవిత్రతంటే ఏమిటో ఎన్ని జన్మలకైనా అర్థం చేసుకోలేని పతితురాలవి తపస్సేసి వారిని నివారణ చేసుకున్నావా?
కాకపోతే వారిని మీ కోగిట్లో నుంచి బలాత్కారంగా లాక్కొచ్చానా? ప్రాధేయపడ్డానా? మీ ప్రేమలో భాగం పంచవమని వారిని నేను అర్థించలేదే. నాకు ఆ సంకుచితత్వం లేదు, స్వార్థం లేదు.
లేదా?
కనుకనే ఇంతవరకు ఓర్పు వహించాను. నాలోని సహనానంతా కూడగట్టుకుని విన్నాను. అహంభావంతో మీరెంత తూలనాడినా సహించాను. ఎదుటి మనసు అర్థం చేసుకోగల విశాల హృదయం మీకు లేదు. నా ఎదుట మాట్లాడే యోగ్యత పోగొట్టుకున్నారు. నా అనురాగ నిలయంలో నిలబడే అర్హత మీకు లేదు. వెళ్ళండి,
నువ్వు ఆ మాట చాలా తేలిగ్గా అనగలిగావు. కానీ జన్మ జన్మల సుకృతంతో సాధించుకున్న నా సౌభాగ్యాన్ని ఇలా నీ తాకట్టులో వదిలేసి ఒట్టి చేతులతో వెళ్ళిపోమంటావా? చెప్పు రాధా, నా అభిమానాన్ని ఐశ్వర్యాన్ని పణంగా పెట్టి అర్థిస్తున్నాను. సాటి ఆడదాన్ని పతిభిక్ష పెట్టమని వేడుకుంటున్నాను. నా విన్నపాన్ని తోసిపారేవని ఆశిస్తున్నాను.
లక్ష్మి, లక్ష్మి,
అయిపోయింది, అంతా అయిపోయింది.
లక్ష్మి.
వెళ్ళండి, వెంటనే వెళ్ళండి. ఆమె ఆవేశంతో రగులుతున్న అగ్నిపర్వతంలా వెళ్తుంది. అది ఎక్కడ బగ్గుమంటుందో, ఏమో అనర్థం జరుగుతుందో. తొందరగా వెళ్ళండి.
నేనేం పాపం చేశాను నాకింత పరాభవం? ఇన్నేళ్ల దాంపత్య జీవితంలో దాసిగా, తల్లిగా, ఇల్లాలిగా నా సేవలో కానీ, ఆదరణలో కానీ, అనురాగంలో కానీ మీకెన్నడైనా లోటు చేశాను? నేను మీకేం లోపం చేశాను? నన్ను పాదాలను తొక్కేశారు, నా స్థానాన్ని ఆ బ్రహ్మచారినికి ఇచ్చారు.
లక్ష్మి, అవివేకంతో సాటి ఆడదాన్ని ఎంత నీచంగా మాట్లాడకు. ఆమె నీకంటే ముందు నా జీవితంలోకి ప్రవేశించింది. నన్ను నమ్మి మనసిచ్చింది. ఆమె తర్వాత నీ స్థానం. ఇది ఎన్నాళ్ళు నా గుండెల్లో దాచుకున్న నిప్పులాంటి నిజం. తెలిస్తే నీ మనసు ఎక్కడ గాయపడుతుందోనని నేను దాచిన నగ్న సత్యం. మేము తొలిసారిగా ఢిల్లీలో కలుసుకున్నాం. ముందు జీవితాన్ని గురించి ఎన్నెన్నో కళ్ళకన్నాం. ఆ తర్వాత విధి మమ్మల్ని దూరం చేసింది. ఆమె ఉండవలసిన చోటు నీకు దక్కింది. రాధ ఈనాడు తిరిగొచ్చినా నువ్వు ఆక్రమించుకున్న తన చోటు కోసం ప్రాకులాడటం లేదు. నిన్ను చూసి ఆమె అసూయపడటం లేదు. కాకపోతే నీతో పాటు తను కూడా వంత చోటు కావాలని తపన పడుతుంది అంతే. నన్ను విశ్వసించి ఆనాడు తన శీలాన్ని కూడా నాకు అర్పించిన రాధను కేవలం తాళి కట్టలేదన్న సాకుతో దూరంగా తోసిపారేయమంటావా? ఆమెను, ఆమెకు నా వల్ల కలిగిన బిడ్డను అనాథులను చేసి ధర్మం చాటును దాక్కోమంటావా? నన్ను నమ్మిన దాన్ని వంచించి నా మానవత్వాన్ని మసి చేసుకోమంటావా? లక్ష్మి, నీ దాకా వచ్చిన నీళ్ళు నవలకు ఏం చేయమంటావో నిష్పక్షపాతంగా ఆలోచించి నువ్వే చెప్పు. రాధా.
ఏమండి, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
అలాగే. రాధా, రాధా, ఏమైంది? ఏమైంది రాధా?
నాకేం అవ్వలేదండి, నాకేం అవ్వలేదు. కానీ లక్ష్మి ఎలా ఉంది? మీరు వెళ్ళి ఆమె కోపాన్ని చల్లార్చారా? తొందరపడి ఆమె మనసును నొప్పించినందుకు బాధపడుతున్నా.
రాధా, అవన్నీ మనసులో పెట్టుకుని బాధపడద్దు. ఆమె బాగానే ఉంది. నిజమంతా చెప్పాను.
రాధా, రాధా, నిజాన్ని తెలుసుకోక నిన్న అనరాని మాటలని నీ మనసు గాయపరిచాను. నన్ను అపార్థం చేసుకోకు. చూడండి, రాధకు జరిగిన అన్యాయాన్ని చక్కదిద్దే బాధ్యత ఇప్పుడైనా నిర్వర్తించండి. ఈ మాంగళ్యాన్ని మీ మెళ్ళో కట్టండి.
ఏ జన్మలోనూ చేసుకున్న కోరంత పుణ్యానికి దైవం కొండంత ఫలితాన్నిచ్చాడు. నేనెన్నాళ్ళ నుంచో ఆశపడుతున్నా మాంగళ్య భాగ్యాన్ని కలిగించాడు. నన్ను మీ నీడను చేర్చాడు. నా జన్మకు సార్థక్యాన్ని కలిగించాడు.
రాధా, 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 రాధా,
రాధా, రాధా,
రాధా, రాధా, సంతోషంగా సారే చీరలతో నిన్నింటికి తీసుకెళ్దామని వచ్చాను.
రాలేను, నేను రాలేను, నేను రాలేను.
రాధా, ఎంత పని చేసావు రాధా? రాధా, లక్ష్మి, నువ్వు రాధను జాగ్రత్త చూసుకో, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
నా కోసం ఏ ప్రయత్నం చేయొద్దు, నా దగ్గరే ఉండండి.
రాధా,
నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను.
రాధా,
నేను మీ ఇద్దరి హృదయాల్లో నుంచి విడిపోవటం లేదు. మీరు ఇంతవరకు నా మీద చూపిన ప్రేమ, అభిమానం ఇక అన్ని లక్ష్మికే చెందాలని కోరుకుంటున్నాను.
రాధా, రాధా,
లక్ష్మి కలకాలం పసుపు కుంకుమలతో సౌభాగ్యవతిగా వర్ధిల్లాలని దైవాన్ని ప్రార్థిస్తున్నాను.
రాధా,
నా బిడ్డ నీ చేతుల్లో ఉంటే నా చేతుల్లో ఉన్నట్టే. వాణ్ణి ఎప్పటికీ నీ చేతుల్లో ఉండిని.
రాధా,
రాధా,
అదే నాకు ఆత్మశాంతి.
రాధా,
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 ఏమండి,
రాధా,
ఏమండి?
రాధా, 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 రాధా.
ఆరణీకుమాయి దీపం karthika
చేరని నీ పాదపీఠం కర్పూర దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణ దీపం. ఇదే సుమా నా కుంకుమ తిలకం, ఇదే సుమా నా మంగళ సూత్రం, ఆరని కుమాయి దీపం కార్తీక దీపం.
తాళి కట్టిన ఈ చేతులతోనే తల కొరవి పెట్టవలసి వస్తుందని అనుకోలేదు.
నేనింత బలిదానాన్ని కోరలేదు రాధా, నేనింత బలిదానాన్ని కోరలేదమ్మా. రాధా, రాధా. చనిపోయింది నువ్వు కాదు రాధా, నేను. ఇక నుంచి శరీరం నాదైనా ఆత్మ నువ్వే, ఈ ముఖం నాదైనా నుదుటి కుంకుమ నువ్వే, ఈ కళ్ళు నావైనా కాటుక నువ్వేనమ్మా.
అమ్మా, అమ్మా, అమ్మా,
రాజా,
అమ్మా, నువ్వెంత అమృతమూర్తివమ్మా.
రాజా, అమృతమూర్తి రాధా నిన్ను కన్నది. నీ చేత అమ్మా అని పిలిపించుకునే అదృష్టం నాకు దక్కిందిరా
కాదమ్మా, అదృష్టం నాదమ్మా, అదృష్టం నాదమ్మా.
రాజా.
ఆ త్యాగశీలి రాధ కన్న కొడుకే మా రాజా. కళ్ళు తెరవక ముందే తల్లిని పోగొట్టుకున్న రాజాను లక్ష్మి తను కన్న బిడ్డగా పెంచింది.
నన్ను క్షమించండి శ్రీధర్రావు గారు, అంతటి పవిత్రురాల్ని అవివేకంతో తొందరపడి తూలనాడాను. మా గీత నిజంగా అదృష్టవంతురాలు.
ఇంకా no more confusion, line clear. పెళ్లి కానివ్వండి, భజంత్రీలు వాయించండి.